శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో శ్రవణ నక్షత్రం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనస్సు దృఢమై, శరీరం దృఢమై, పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ప్రతిరోజు ఉదయం 5 నుండి 6, మధ్యాహ్నం 1 నుండి 2, సాయంత్రం 5 నుండి 7 లోపు 3 వేళలందు పూర్తిగా ఈ నక్షత్ర మానసిక సంకల్పమును మీరు వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం మీకు పెరుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. 3 వేళలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్ష భోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మీరు శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారైతే ఒకటి, మీ శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ చంద్రగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన చంద్రుని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం విష్ణుదేవాయ విద్మహే వసుప్రదాయ ధీమహి తన్నో శ్రవణ ప్రచోదయాత్ అని పఠించి కానీ లేదా వింటూ కానీ చంద్రునకు నమస్కరించాలి. అప్పుడు చంద్రుడు మీకు అనుకూలిస్తాడు, మీ మనసు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యము పట్టుదల పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, శ్రవణ నక్షత్రం వారికి మకర రాశి అవుతుంది. ఈ మకర రాశికి అధిపతి శనీశ్వరుడు. ఈ శనీశ్వరుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. కాబట్టి మీ రాశ్యాధిపతి అయిన శనీశ్వరుని తేజస్సు మీకు పెరగాలి. ఈ శనీశ్వరుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం కాగధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఓం శ్రీం కుముదినీ శనీశ్వరాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. అప్పుడు శని మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిచేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ చంద్రదశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మీకు మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో 9 గ్రహాల ఆధిపత్యమే ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచి జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహ దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి మీరు ఈ మానసిక నిత్య సంకల్పమును 3 వేళలందు ప్రతిరోజు వినండి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహం కలుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచముతో కూడిన కాలస్వరూప పూజ అను బుక్కును శ్రవణ నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి 40 రోజుల్లో 11 మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏం కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్కు కావలసిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ పీడిఎఫ్ను మీకు ఉచితంగానే వాట్సాప్లో పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు ఈ మానసిక నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ మీకు నెరవేరుతవి, సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురువీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
కోట్లు ఖర్చు పెట్టి వంతెనలు భవనాలు నిర్మించు నిపుణులే వచ్చేరయ్యా. మొత్తమును మృంగేసి 3 రోజులకెల్లా కూలిపోయేటట్లు కట్టేరయ్యా. పుంజు పెట్టెగా మారు పెట్టె పుంజుగా మారు ఇది ఏమి చిత్రమో తెలియండయ్యా. అన్ని రంగములందు స్త్రీలు పెద్దగా నిలిచి పురుషులకు మార్గంబు చూపేరయ్యా. వైద్య నిపుణులెల్ల లేని వ్యాధిని పెంచి పెద్ద మొత్తాలను గుంజేరయ్యా. కడుపు నింపు కొనగ అన్యాయమును చేసి న్యాయవాదుల మనసు చెప్పేరయ్యా. దేశభక్తుల మనుచు వేషాలు ధరించి ప్రజలను దోపిడీ చేసేరయ్యా. దైవభక్తి లేక దేశభక్తెట్లొచ్చు అసలైన దొంగలు వీరేనయ్యా.
బూటకా స్వాములు వచ్చేరయా, బూడిదను మహిమతో ఇచ్చేరయా. బూడిదను ఈగలిగి బంగారమియలేని అది ఏమి మహిమమో తెలియండయా. మైసూరులో నంది మాయమైపోవును శ్రీశైల క్షేత్రము చేరేనయ్యా. మైసూరు రాజుల దొరతనంబులు పోయి దొంగలే దొరలుగా వెలసేరయ్యా. బలాబలాలతో లోకంబు నడుచును న్యాయమన్నది శూన్యమయ్యేనయ్యా. దొరల రూపము తోడ దొంగలందరూ చేరి తెరవెనక నాటకములాడేరయ్యా. కల్తీ కొడుకులే పుడతారయ్యా, అన్నిట్లో కల్తీలు చేస్తారయ్యా. మాటల్లో కల్తీలు, నవ్వుల్లో కల్తీలు, చీడ పురుగై ప్రజల జంపేరయ్యా. అందరిని పీడించి అల్ప అర్జన చేసి ఆలు బిడ్డలను చుక పెట్టేరయ్యా. అది తిన్న మదముతో అట్టి వారిని తన్ని లెక్క చేయక తిరుగుచుండేరయ్యా. అజ్ఞానమున కన్న పెద్ద జబ్బే లేదు, జన్మ జన్మకు ఏడిపించేనయ్యా. లేని దానిని చూసి ఉన్నట్లు ఏడ్చేటి అజ్ఞానులధికమైపోయేరయ్యా. పదుగురి మేలుకై ప్రాణమిచ్చటి వారు బ్రహ్మరథమున నన్ను చేరేరయ్యా. 1000 మందిని చంపి ఒక్కడే బ్రతికేటి చీడ పురుగులు ఇలలో పుడతారయ్యా. ఆటపాటలతోటి బాల్యంబు గడిపేరు స్త్రీల చింతనతోటి యవ్వనమున. ఆస్తిపాస్తుల చింత అన్ని ఉడిగిన వేళ ముక్తెట్లు గలుగును మూఢమతికి. యమధర్మరాజుకు లంచమేమిచ్చితివి, మరుక్షణము నీదాన్ని ఎట్లు ఊహించితివి. పాము మృంగెడు కప్ప ఊహించినట్లుగా క్షణిక సుఖముల నమ్మి చెడిపోకురా. మీలోననున్నట్టి దొంగలను తెలియక మీరేల దొంగలైపోయేరయ్యా. పావలా కాసించి 10,000 వదిలేటి పనికి మాలిన వారు పుడతారయ్యా. కోరికలతో నిండి కోతులయ్యుండగా శాంతెట్లు గలుగునో తెలియండయ్యా. గాలిలో నా మేడ కట్టేటి మనుజులే కలికాలమందున్ను పుట్టేరయ్యా. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.